రాష్ట్రంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజనీర్ సర్కార్ ప్రజల ఇంటకు స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని ఉపసంహరించుకోకపోతే మరో విద్యుత్ ఉద్యమాన్ని చేపడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సోమవారం కర్నూలు నగరంలోని స్థానిక విద్యుత్ సౌధ ముందు వందలాది మంది ప్రజలతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బైఠాయింపు చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు బాదుడే బాదుడు అని బ్యానర్ పట్టుకుని స్మార్ట్ మీటర్లు వస్తే తగలబెట్టండి, పగలగొట్టండి, మీ వెంట మేమున్నామని చెబుతూ మేము అధికారంలోకి వస్తే ఒక్క పైసా కరెంట్ ఛార్జీలు పెంచమంటూ బీరాలు పలికి నేడు బారాల మోత మోయిస్తున్నారని విమర్శించారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు పి నిర్మల మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి రెండు వేల సంవత్సరంలో విద్యుత్ పోరాటం ద్వారా బుద్ధి చెప్పినప్పటికీ జ్ఞానోదయం కలగలేదని, మరి అలాంటి తప్పే ఇప్పుడు చేస్తున్నాడని ఆమె విమర్శించారు. అనంతరం సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకులు అలివేలమ్మ, నగేష్, గురుశేఖర్, నగర నాయకులు విజయ్, నరసింహులు, సుధాకరప్ప, సాయిబాబా, షరీఫ్, అబ్దుల్లా, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అయ్యో అదానికి నీకున్న దోస్తి ఏంది? మీటర్లతో ప్రజల సొమ్ము దోపిడేంది? వద్దు బాబో ఈ స్మార్ట్ మీటర్లు, వద్దు బాబో అదాని మీటర్లు, వద్దు బాబో ఈ స్మార్ట్ మీటర్లు, వద్దు బాబో అదాని మీటర్లు.
అందరికీ నమస్కారము. యాక్చువల్గా ఎస్సీ గారు అటెండ్ కావాల్సిన ప్రోగ్రాంకు వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ మీటింగ్లో ఉండడంతో నేను బీ టెక్నికల్ రావడం జరిగింది. మీటర్ చేంజ్ గురించి మీరు అడుగుతున్నారు. మీటర్స్ చేంజెస్ అనేటివి మనం చాలా రకాల మీటర్స్ కాలక్రమేణా మార్పులతో టెక్నాలజీతో ఇంప్రూవ్మెంట్ కోసం అంటూ ఇంతకుముందు డయల్ మీటర్స్ ఉండేటివి, తర్వాత హై క్వాలిటీ మీటర్స్ అని, తర్వాత మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ మీటర్స్ అని, అట్లా రూపాంతరం అంటే టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్తో రీప్లేస్మెంట్ జరిగేది తప్ప ఇందులో ఎవరిని ఇబ్బంది పెట్టాలనేది కానీ ఎవరికి ఏ విధంగా ఉండాలని అంటే హాని కలిగించే విధంగా కానీ ఉండేటట్టు ఏం కాదు. కేటగిరీ
ఏమైనా హామీ ఇస్తారా? బిల్లులు పెరిగాయి కదా, ఇప్పుడు ముప్పై మూడు వేల నుంచి ముప్పై వేలు వచ్చాయి. చెప్పండి.
మీరు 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 మీరు
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి స్మార్ట్ మీటర్లు వెంటనే ఉపసంహరించుకోవాలని, ప్రజల ఇండ్లకు బిగించే స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు నమ్మించి గొంతు కోసిందనే విషయాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు ఆ రోజు జగన్ నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నాడు, స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి, బాదుడే బాదుడు అని చెప్పినటువంటి ఈ మహానుభావులు ప్రజలు నడ్డి విరిగేలాగా వీళ్ళు అధికారంలో వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే పదహైదు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం వేశారు. అది చాలక అదే అదానికి ఊడిగం చేయడం కోసం ప్రజలకు ఇష్టం లేకున్నా, ప్రజల అంగీకారం లేకుండా దొంగల్లాగా కంపెనీ వాళ్ళు, అధికారులు మధ్యాహ్నం పూట ప్రజలు లేని సందర్భంలో వచ్చి స్మార్ట్ మీటర్లు బిగించడం అంటేనే ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా భారాలు వేయడానికి సిద్ధపడిందో ప్రజానీకం అర్థం చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమయ్యా ఇప్పుడు ఉన్నటువంటి మీటర్లు పనికిరావా? ఈ మీటర్లు పనికి రాకపోతే ప్రభుత్వమే పనికి రాదని లెక్క. అదానీ మీటర్లే గొప్ప వాళ్ళు ఉంటే మరి అదానీనే దేశాన్ని అప్పచెప్పండి. మరి విద్యుత్ సంస్థ ఏమైంది? ట్రాన్స్కో ఏమైంది? లేదు విద్యుత్ మీటర్లు తయారు చేసే సంస్థలు ఏమైనాయి? ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో అదాని తయారు చేసిన మీటర్లు ప్రజల దగ్గరకు వచ్చాయా? లేదు అంటే ప్రభుత్వం తయారు చేసినటువంటి మీటర్లు వచ్చాయా? సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకటే, ఇలా ఆస్తుల్ని కూడగట్టుకోవడం కోసం ఈ రోజు పత్రికలు మనం చూసాం, బీజేపీ యొక్క ఆ పార్టీకి వచ్చిన చందాలు తొంభై ఏడు వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు బడా బడా కంపెనీలు విరాళాలు ఇచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే బడా కంపెనీలు ఈ రకంగా రాజకీయ పార్టీలకు దందాలాగా డబ్బులు ఇచ్చి వేల కోట్ల రూపాయల ప్రజల పైన భారం వేస్తుంటే మౌనంగా చూస్తూ ఊరుకున్నామంటే ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రెండు వేల సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా బషీర్ బాగు సాక్షిగా, ముగ్గురు అమరవీరుల సాక్షిగా చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పారు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలు. ఇప్పుడు కూడా అలాంటి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగదు. ఈ రోజుతో ప్రారంభమైన ఉద్యమం స్మార్ట్ మీటర్లు రద్దు అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం, ఇదేదో సిపిఎం పార్టీ కార్యక్రమం కాదు, ప్రజలారా మేల్కోనండి. ఒక్కొక్క ఇంటికి పదివేల రూపాయలు విలువ కలిగేటువంటి స్మార్ట్ మీటర్ పెట్టి మీ ముక్కు పిండే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అదే కాదు, ఇప్పుడు నుండి ఈ మీటర్ బిగిస్తే పగులు ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, రాత్రి ఒక రేటు.